తరం మారిన తత్వం మారదంటూ ప్రభుత్వం మారిన ఈ మైనింగ్ మాఫియా బాంబులు మాత్రం మారవా అంటున్నారు. ఈ సంఘటన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం రామచంద్రపురంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి నిరంతరం ప్రజా శ్రేయస్సుకు పనిచేస్తున్న జర్నలిస్టులపై దాడులు పెరిగిపోతున్నాయి. అక్రమంగా గ్రావెల్ మట్టి తవ్వకాలు చేస్తున్నారని సమాచారంతో సంఘటనా స్థలానికి వెళ్లి వారిని ప్రశ్నించగా గ్రావెల్ మాఫియా జర్నలిస్టుల మీదకు దాడికి దిగిన సంఘటన బుచ్చిరెడ్డిపాలెం మండలం రామచంద్రపురం గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఇటీవల కోవూరు నియోజకవర్గంలో గ్రావెల్ మట్టి మాఫియాలు రెచ్చిపోతున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో పలు రూరల్ ప్రాంతాల్లో గ్రావెల్ మట్టి తవ్వకాలు జోరందుకున్నాయి. రామచంద్రపురం గ్రామంలో అక్రమంగా గ్రావెల్ మట్టి తవ్వకాలు చేస్తున్నారని స్థానికులు సమాచారం మేరకు పలు జర్నలిస్టులు కవరేజ్కి వెళ్లారు. జర్నలిస్టులు వీడియోలు తీసి గ్రావెల్ మాఫియా ప్రశ్నిస్తుండగా రాడ్డులతో దాడికి ప్రయత్నించారు. దీంతో స్టేషన్ ఇన్స్పెక్టర్ హైమారావు జర్నలిస్టులకు సమాచారం అందించారు. దీంతో గ్రావెల్ మాఫియా పరారయ్యింది. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు దాడికి ప్రయత్నించిన రాడ్డులను స్వాధీనం చేసుకున్నారు. వారిపైన విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని జర్నలిస్టులకు హామీ ఇచ్చారు.
మనం ఆపేసాము. ఈ గాలి ఎందుకు? అరే దొంగ చెల్లి పట్టుకాయ్. ఏం చేస్తా వెళ్ళింది? మనం పైకి వస్తున్నట్టు దేనికి వచ్చాం? ఇంట్లో దొంగతనం దొంగపోయారు, కేసు పెట్టాడు ఆల్రెడీ. దొంగతనానికి వచ్చారా మీరు? పెట్టుల్లా దొంగలాగా వచ్చారా? దొంగ ఏ 10 మంది దగ్గర ఎక్కడికి 10 మంది దగ్గర తొందరగా.
ఏదో మాట్లాడుతున్నావు.
ఇయో బండ అవును ఆపేసిల్లా? ఆపేసిల్లా?
సెల్లు సెల్లు
ఆపేసాం కదా. ఆ పనులు ఆపినాము.
ఏం పైకి వస్తున్నావు ఏంది నాకు అర్థం కాలేదు.
ఏం ఆపేసాము?
ఏం ఆపేసావు?
ఆపేసాం కదా. ఏం చేస్తున్నాడు?
అదే
వద్దన్నారు, ఆపేసాము.
ఎవరు మేమెందుకు వద్దంటాము?
అది ఆపేసాం కదా.
నువ్వు సెల్ లాగడం ఏంది నాకు అర్థం కాలేదు.
ఏం చేస్తున్నాడు?
సెల్ ఎందుకు లాగుతావు నువ్వు?
వెళ్ళింది.
పైకి వస్తున్నావు నువ్వు.
మనం పైకి వస్తున్నట్టు దేనికి వచ్చాం? ఇంట్లో దొంగతనం దొంగపోయారు, కేసు పెట్టాడు ఆల్రెడీ.
మీరు పోలీసులు పెట్టుకోండి.
దొంగతనానికి వచ్చారండి మీరు? పెట్టుల్లా
అయితే నన్ను నువ్వు అడిగేది?
దొంగలాగా వచ్చారా? దొంగ ఏ 10 మంది దగ్గర ఎక్కడికి 10 మంది దగ్గర తొందరగా. వెళ్ళింది. మనం పైకి వస్తున్నట్టు దేనికి వచ్చాం? ఇంట్లో దొంగతనం దొంగపోయారు, కేసు పెట్టాడు ఆల్రెడీ. దొంగతనానికి వచ్చారండి మీరు? పెట్టుల్లా దొంగలాగా వచ్చారా? దొంగ ఏ 10 మంది దగ్గర ఎక్కడికి 10 మంది దగ్గర తొందరగా.
ఏదో మాట్లాడుతున్నావు.
ఇయో బండ.